Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ముప్పయో తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెల ముప్పయో తేదీ జరుగుతోంది. ఆ రోజు ఆయన కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదిహేనో తేదీ దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే గురువు సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీన జరుగుతోంది. ఆ రోజు గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువులు ఇద్దరూ కూడా మారుతున్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నాలుగు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం భవిష్యత్తు ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు భవిష్యత్తు మొత్తం కూడా ఈ గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి పన్నెండు రాశుల వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సింహరాశి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో, సింహరాశి వాళ్ళ అదృష్టము ఐశ్వర్యము కలగాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల సింహరాశి వాళ్ళకి అష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. ఈ అష్టమ శని దోషం ఏం చేస్తుంది? శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ ఇస్తుంది. నిరాశ నిస్పృహలు ఇస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే యాభై శాతమే రిజల్ట్ ఇస్తుంది. ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఇస్తుంది. అనవసరంగా కుటుంబ కలహాలు పెరుగుతాయి. ఈ అష్టమ శని దోషాన్ని పోగొట్టే శక్తి గోమాతకుంది. కాబట్టి మార్చి ముప్పై నుంచి సింహరాశి వాళ్ళు బీవేర్ ఆఫ్ అష్టమ శని దోషం. ఈ అష్టమ శని దోషం నుంచి బయటపడటానికి శనివారం గోపూజ చేసుకోండి. గోవుకు ప్రదక్షిణలు చేయటం, గోవుకు ఆహారం తినిపించడం ద్వారా అష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. శనివారాలు నువ్వులుండలు పంచిపెట్టడం ద్వారా కూడా అష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. నవగ్రహాల్లో శని విగ్రహానికి శనివారం తైలాభిషేకం చేసుకోండి, నువ్వుల నూనె పోయండి, దానివల్ల కూడా అష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. అలాగే సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ నుంచి సప్తమ రాహు దోషం మొదలవుతుంది. రాహు ఏడో స్థానంలోకి మారుతున్నాడు. కొత్త ఫ్రెండ్షిప్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి అబ్బాయిలైతే అమ్మాయిల ఫ్రెండ్షిప్లు, అమ్మాయిలైతే అబ్బాయిల ఫ్రెండ్షిప్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆ ఫ్రెండ్షిప్లు ఎదురు దెబ్బలు కొడతాయి. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే సెవెంత్ రాహు ఎప్పుడూ కూడా ఫేక్ ఫ్రెండ్షిప్ని రియల్ ఫ్రెండ్షిప్ అనుకునేలాగా చేస్తాడు. కాబట్టి ఈ సెవెంత్ రాహు ట్రాన్సిట్ అనేది simha rasi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి మొదలవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. అలాగే ఈ దోషం పోవాలంటే, సప్తమ రాహు దోషం పోవాలంటే ఆదివారం పూట దుర్గాదేవి టెంపుల్లో నిమ్మదీపాలు పెట్టుకోవాలి. దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలా ఉగ్రదేవతల ఆలయాల్లో ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు మధ్యలో నిమ్మదీపాలు వెలిగించుకున్నట్లయితే సప్తమ రాహు దోషం నుంచి బయటపడచ్చు. అలాగే జన్మంలో కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి simha rasi వాళ్ళకి మొదలవుతుంది. ఈ జన్మంలో కేతువు ఏం చేస్తారంటే అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ ఇస్తారు. ఏ ప్రాబ్లం అయినా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తూ ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది, అన్ఎక్స్పెక్టెడ్ ఫ్యామిలీ ప్రాబ్లం వస్తుంది. జన్మంలో కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే మంగళవారం కుక్కలకి రొట్టె మీద నువ్వుల నూనె ఒక బొట్టు రాసి ఆహారంగా వేస్తూ ఉండాలి. కుక్కలకు రొట్టెలు వేస్తూ ఉంటే జన్మంలో కేతు దోషం పోతుంది. అలాగే మంగళవారం గణపతిని గరిక ఎర్ర పుష్పాలతో పూజించడం ద్వారా జన్మంలో కేతు దోషం నుంచి బయటపడచ్చు. అయితే simha rasi వాళ్ళకి ప్రధానంగా గురుబలం బాగుంది. మే పదిహేనవ తేదీ నుంచి simha rasi వాళ్ళకు గురువు లాభస్థానంలోకి మారుతున్నాడు. అంటే రాహుకేతువులు ట్రబుల్స్ ఇచ్చిన అష్టమ శని దోషం ఉన్న గురువు ఎక్సలెంట్గా యోగిస్తున్నాడు. పదకొండో స్థానంలో గురువు సంచారం విపరీతమైన ధనలాభాన్ని ఇస్తుంది. ఫైనాన్షియల్గా టాప్ పొజిషన్కి వెళ్తారు, విపరీతంగా మనీ ఎర్న్ చేస్తారు, మల్టిపుల్ వేస్లో డబ్బులు సంపాదించగలుగుతారు. ఫైనాన్షియల్గా కానీ కెరీర్ వైజ్ కానీ వేరే లెవెల్కి వెళ్ళటానికి పదకొండో స్థానంలో గురువు బాగా ఫేవర్ చేస్తాడు. కాబట్టి simha rasi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాల్లో మూడు గ్రహాలు యోగించట్లేదు. శని, రాహువు, కేతువు యోగించట్లేదు. పదకొండో స్థానంలో గురువు మాత్రం అద్భుతంగా యోగిస్తున్నాడు. ఈ పదకొండో స్థానంలో గురువు వల్ల కెరీర్ వైజు అదేవిధంగా ఫైనాన్షియల్ వైజ్ మాత్రం అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ హెల్త్ ఇష్యూస్ కానీ, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఫ్రెండ్స్ వల్ల వచ్చే ఇబ్బందులు కానీ ఇవన్నీ పోవాలంటే మాత్రం ఈ పరిహారాలు పాటించండి. రెండు వేల ఇరవై ఐదులో అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా జాతక చక్రములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి మహాదశలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆ మహాదశను బట్టి వ్యక్తి భవిష్యత్తు నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో దాన్ని మీ జన్మరాశి అంటారు. ఈ జన్మరాశిని బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అని కాకుండా గోచారం అనే పేరుతో పిలుస్తారు. వ్యక్తిగత జాతక చక్రములో గ్రహాల దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలను బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అంటారు. అలా కాకుండా పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బట్టి జన్మరాశి తీసుకుని జన్మరాశికి గ్రహాలు ఎలా ఉన్నాయి, జన్మరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు అని దాన్ని బట్టి ఫలితం చెప్తే దీన్ని గోచారం అంటారు. ఎప్పుడైనా సరే వ్యక్తి భవిష్యత్తు గ్రహచారము, గోచారము రెండిటి బట్టి ఆధారపడి ఉంటుంది.
గ్రహచారం అరవై శాతం ఫలితాలను ఇస్తుంది, గోచారం నలభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ రాశిని బట్టి చెప్పినటువంటి భవిష్యత్తు అనేది నలభై శాతం మాత్రమే పనిచేస్తుంది. మిగిలిన అరవై శాతము కూడా మీ వ్యక్తిగత జాతకము, జన్మ కుండలిని ఆధారపడి ఉంటుంది. అందుకే జ్యోతిష్కుల దగ్గర జన్మ కుండలిని బట్టి, మహాదశని బట్టి మీ జాతకం చెప్పించుకుంటే పూర్తి ఫలితాన్ని తెలుసుకోవచ్చు. అయితే నలభై శాతం ఫలితం మాత్రం ఈ జన్మరాశిని బట్టి, గోచారాన్ని బట్టి మనం నిర్దేశించవచ్చు. దాన్ని బట్టి పరిహారాలు చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో కూడా కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. వాళ్ళు ఏం చేయాలంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వాళ్ళ నామరాశి వస్తుంది. నామరాశిని బట్టి ఫలితాలు చూసుకోవచ్చు. అయితే నామరాశిని బట్టి చూసే ఫలితాలు కూడా పూర్తిగా మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అని చెప్పలేము, యాభై శాతం మాత్రమే ప్రెడిక్షన్ ఉంటుంది. కాబట్టి జాతకం చూసేటప్పుడు గ్రహచారము, గోచారము అన్నీ చూడాలి. వ్యక్తిగత జాతకం బట్టి అరవై శాతం, ఇప్పుడు చెప్పిన రాశి ఫలితాన్ని బట్టి నలభై శాతం ఉంటుంది. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ఏ గ్రహం మీకు అనుకూలంగా ఉందో, ఏ గ్రహం మీకు వ్యతిరేకంగా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారాన్ని బట్టి పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ భవిష్యవాణి మీరు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.